Hello guys, అందరికీ నమస్తే అండి. అండ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ మీ లైఫ్లో మంచి ప్రాస్పరిటీస్, అబండెన్స్, మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధి అనేది లభించాలి. మీరు అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏదైతే అచీవ్ చేయాలి అనుకుంటున్నారో డెఫినెట్లీ ఈ ఇయర్లో మీరు అచీవ్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరికీ బ్లెస్ కూడా చేస్తున్నానండి. సో అందరూ మీరు ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకోండి. అండ్ మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దానిని మీరు ఒక బుక్ పెన్ తీసుకొని ఆ బుక్లో రాస్తూ ఉండండి. ఫస్ట్ నేను ఇది చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ నా లైఫ్లో ఇది జరగాలి, నేను ఇలా తయారవ్వాలనుకుంటున్నాను, అలాంటి కొన్ని కోరికలు ఉంటాయి కదా. సో అవన్నిటిని మీరు ఒక బుక్లో రాసుకుంటా అండ్ ఆ విధంగానే మీరు తయారవ్వడానికి ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా? మీరు ఎలా ఉండాలి ఈ ఇయర్లో, ఏం చేయాలి అనుకుంటున్నారు, ఏం సాధించాలి అనుకుంటున్నారు, అదంతా ఈ రోజు మొత్తం మీరు మీ బుక్లో రాసుకోండి. మీరు morning or afternoon or night టైంలో మీకు ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అదంతా ఈరోజు మొత్తం ఒక బుక్లో రాసుకొని ఈ ఇయర్లో మీరు ఒక్కొక్కటి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అదంతా సాధించాలన్నమాట. దాని మీద మీరు పూర్తిగా మీ ఫోకస్ అంతా పెట్టాలండి. అండ్ మీ ఎఫర్ట్స్ కూడా ఉండాలి, ఓకేనా? సో ఆ విధంగా మీరు ఉండండి. అండ్ మీరు ఏమనుకుంటున్నారో దాని మీద మీరు ఎఫర్ట్స్ పెట్టండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అన్ని విధాలుగా సమృద్ధి అనేది మీకు లభించాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ మహాదేవుడికి కోరుకుంటున్నానండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు మరి మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోలేదు అంటే ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికైన వారు, అలా ఎవరైనా చూడొచ్చు అనమాట, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. నేను థర్డ్ పర్సన్కి సంబంధించిన రీడింగ్ చేయాలనుకున్నాను, బట్ రేపు చేయడానికి ట్రై చేస్తా. Gratitude universe, gratitude, gratitude. I want to fix our connection. Unsatisfied. Ego. Remaining sign. Secrets. Overwhelmed.
Destiny, soul contract, self love, holding back. Okay, bottom of the deck ఏమొచ్చింది? అండర్స్టాండింగ్. ఓకే, మెయిన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మెయిన్ కార్డ్ ఎందుకు వచ్చింది? మెయిన్ కార్డ్కి క్లారిఫికేషన్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు రీడింగ్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో హ్యాపీగా మీరు రీడింగ్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా మీరు వెతకాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఈ పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. ఇక్కడ I want to fix our connection. ఈ పర్సన్ మీతో ఆ కనెక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫిక్స్ చేసుకోవాలి అంటే దూరం అవ్వకుండా. మేబీ ఇక్కడ అంత డీప్గా కనెక్ట్ అవ్వాలి అంటే ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి మధ్యలో ఎవరు రాలేరు. వారి హస్బెండ్ అంట అనగానే ఇంకొక అమ్మాయి అబ్బాయి దూరం అయిపోతారనమాట. అంటే దూరం వెళ్ళిపోతారు అమ్మో అన్నట్టుగా అలా ఉంటుందన్నమాట. సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎవరు రాకుండా ఈ పర్సన్ మీతో ఈ కనెక్షన్ తను ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారనమాట. మ్యారేజ్ అయిన వారే అయితే మీతో హ్యాపీ రిలేషన్ ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, మళ్ళీ ఇక్కడ రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు పర్సన్. అండ్ తను ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి పర్సన్. డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టున్నారు చాలా. అన్సాటిస్ఫైడ్ కార్డ్కి క్లారిఫికేషన్. అన్సాటిస్ఫైడ్ ఎందుకు వచ్చింది? అన్సాటిస్ఫైడ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదంట ఈ పర్సన్కి. ఎందుకని ఇక్కడ అన్సాటిస్ఫైడ్ కార్డ్ వచ్చింది. తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదు, సంతోషం లేదు, సుఖం లేదు. బయట అలా మాట్లాడతారు కదా, అసలు నా జీవితంలో సంతోషమే లేదు, ఎప్పుడు బాధపడుతూనే ఉంటున్నాను, నా లైఫ్లో అసలు ఎదుగుదల అనేదే లేదు, ఆ విధంగా మాట్లాడతారు కదా మీ పర్సన్ కూడా అలాగే తను ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని పర్సన్ చాలా మిస్ అవుతున్నట్టున్నారు. మేబీ కొంతమందికి మీ ప మీ వైపు నుంచి తనకి ఏదైనా కాంటాక్ట్ వస్తుందేమో అనే విధంగా కూడా ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ చూడండి, తను ఇక్కడ చాలా మిస్ అవుతున్నారు. అండ్ తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదు కాబట్టి తను ఏదైతే కనెక్షన్లో ఉన్నారో ఆ కనెక్షన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు. థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే ఆ రిలేషన్ అనేది ఈ పర్సన్కి అస్సలు నచ్చడం లేదు. అక్కడ ఈ పర్సన్ హ్యాపీ ఉండలేకపోతున్నారు. మీతో ఉన్న ఆ స్పార్క్ ఈ పర్సన్ వేరే వారితో తను ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఆ కెమిస్ట్రీ, ఆ లవ్, ఆ ఫీలింగ్ ఈ పర్సన్ వేరే వారితో తను ఫీల్ అవ్వలేకపోతున్నారు అనమాట. అందుకనే ఇక్కడ తన చుట్టూ వేరే వారు ఉన్నా, తన ఫ్యామిలీ ఉన్నా, వేరే అదర్ పర్సన్ ఉన్నా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలుగుతుందన్నమాట. అందుకనే పర్సన్ ఆ రిలేషన్ వద్దు, అక్కడ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీ వైపు నుంచి అన్న ఈ పర్సన్కి కాల్ అన్నా మెసేజ్ అన్నా వస్తుందేమో అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈగో ఈగో కార్డ్కి క్లారిఫికేషన్. ఈగో కార్డ్ ఎందుకు వచ్చింది? ఈగో కార్డ్కి క్లారిఫికేషన్. ఫైటింగ్స్, చాలా గొడవలు జరుగుతూ ఉండొచ్చు మీ పర్సన్ లైఫ్లో. అందుకనే తను అక్కడ అంత హ్యాపీగా ఉండలేకపోతున్నాను, నా లైఫ్లో అన్ని కష్టాలే, నన్ను అర్థం చేసుకునే వారు ఎవరు లేరు అని పర్సన్ అనుకుంటా ఉండొచ్చు అనమాట. తను ప్రజెంట్ ఏంటంటే తనకి ఈగో అడ్డొస్తుంది. మీ లైఫ్లోకి రావాలి, మీతో మాట్లాడాలి, రీకన్సిల్ చేసుకోవాలి అని పర్సన్కి ఉంది. కానీ తనకి ఎక్కడో ఒక చోట ఈగో అనేది అడ్డు రావడం వలన ఈ పర్సన్ సైలెంట్ అయిపోతున్నారనమాట. తనకి చాలా ఈగో ఉంటుంది మీ పర్సన్కి. అండ్ ఇక్కడ తన లైఫ్లో కొన్ని గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చండి. కానీ పర్సన్ మీతో చెప్తున్నారంటే చెప్పడం లేదు, తను దాచిపెట్టుకుంటున్నారనమాట. అన్ని సీక్రెట్స్ అనేది పర్సన్ చాలా మెయింటైన్ చేస్తారు. తన లైఫ్లో జరిగిన ఏ విషయం కూడా మీతో చెప్పరనమాట. మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అదంతా మీ పర్సన్కి మీరు పూస గుచ్చినట్టుగా చెప్తారు. కానీ మీ పర్సన్ అలా కాదనమాట. తనకి కొన్ని ఉంటాయి, నేను ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, ఇలాగే మాట్లాడాలి అలాగనమాట. అలా ఉంటుందన్నమాట పర్సన్కి. ఓకే, అందుకనే తన లైఫ్లో ఏం జరిగినా మీకు తెలియదు. తనని సీక్రెట్స్ బాగా మెయింటైన్ చేస్తారనమాట. రిమైనింగ్ సైన్ కార్డ్కి క్లారిఫికేషన్. రిమైనింగ్ సైన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, మీ ప్రేమ, మీ జోక్స్, మీ లవ్, మీ కేరింగ్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. ఇక్కడ మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తను ఎంత మిస్ అవుతున్నా తను దిగి వచ్చి మీతో మాట్లాడాలి అంటే ఇప్పుడు ఏదైతే తను తన చుట్టూ నేను ఇలాగే ఉండాలి, ఈ పర్సన్ విషయంలో నేను దిగకూడదు, నేను మాట్లాడిపించకూడదు, వాళ్ళే వచ్చి మాట్లాడాలి, అలాంటివి ఉంటాయి కదా. అందుకని ఈ పర్సన్ తను రాలేకపోతున్నారనమాట. ఇంత మిస్ అవుతున్నా సరే మీరు మిస్ అవుతున్నా అనే ఫీలింగ్లో ఈ పర్సన్ లైఫ్లో వేరే వారితో కూడా తను ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు. కానీ మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అంటే ఈ పర్సన్కి ఈగో అనేది అడ్డొస్తుందన్నమాట. కొంతమందికి ఇక్కడ లీగల్ ఇష్యూ లాంటిది కూడా ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్యలో. ఏదైనా డాక్యుమెంట్కి సంబంధించి, ప్రాపర్టీకి సంబంధించింది, మనీకి సంబంధించి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ లాంటిది కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి. ఓకేనా? సీక్రెట్స్ కార్డ్కి క్లారిఫికేషన్. సీక్రెట్స్ కార్డ్కి clarification. Queen of wands. Okay, ఇక్కడ ఏంటిదంటే మీ లైఫ్లో ఇప్పుడు మనీ ఫ్లో చాలా బాగుంది. మీరు ఇండిపెండెంట్గా ఉండడానికి మీరు ఇష్టపడుతున్నారు. ఈ పర్సన్తో ఉండడానికి మీరు ఇష్టం చూపించలేకపోతున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ ప్రతిసారి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, మీతో గొడవ పడుతున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. అసలు ఈ రిలేషన్ ఉంటుందా ఊడిపోతుందా మీకు అర్థం కావడం లేదు. అందుకనే మీరు ఏం చేశారంటే ఈ కనెక్షనే వద్దు, ఎందుకంటే ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మంది హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అందుకని ఒంటరిగా ఉన్నా సరే నేను హ్యాపీగా ఉండగలను, ఈ పర్సన్తో ఉంటే ఆ మనశ్శాంతి అనేది మీకు దూరం అయిపోతుంది అనమాట. అందుకనే మీరు చాలామంది ఇండిపెండెంట్గా ఉండడానికి ఇష్టపడతా ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా అండి కొంతమందికి మీ లైఫ్లోకి రాకుండా ఎవరో మైండ్ వాష్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మీరంటే పడని పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్కి లేనిపోని చెప్తా ఉన్నారు, తన మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారనమాట మీ లైఫ్లో ఉండకుండా. ఓకే, ఇక్కడ వారికి ఎలా ఉందంటే మీ ఇద్దరికి డివోర్స్ ఇప్పించేసేయాలి, వారి లైఫ్లోకి వేరే పర్సన్ని మేబీ సింగిల్ అయి ఉంటే థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఉందన్నమాట ఇక్కడ. ఓకే, మిమ్మల్ని దూరం చేసి మీ పర్సన్ లైఫ్లో వేరే పర్సన్ రావాలి అనే ఇంటెన్షన్ ఇక్కడ చూపిస్తుందన్నమాట. మీరు చాలామంది పర్సన్ విషయంలో చాలా సఫర్ అవుతూ ఉండొచ్చండి. ప్రతిరోజు హెడేక్, ప్రతిరోజు డిప్రెషన్, ప్రతిరోజు బాధపడుతూ ఉండడము, అలాంటి సిచ్యువేషన్లో మీరు చాలామంది ఉండొచ్చు. ఏ రోజు హ్యాపీగా ఉండలేకపోతున్నారు ఈ పర్సన్ వలన అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఈరోజు నాకు చాలామంది మ్యారేజ్ అనే వారే చూపిస్తుందండి. ఇక్కడ మ్యారీడ్ కపుల్స్కే చాలా మందికి ఆర్గ్యుమెంట్స్ ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, చీటికి మాటికి గొడవ పెట్టుకోవడము, లేదా మిమ్మల్ని దూరం పెట్టడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము. ఈ పర్సన్ తను వేరే వారికి ప్రయారిటీ ఇస్తున్నారు, వేరే వారితో మంచిగా ఉంటున్నారు, వారిలాగే మీతో ఎందుకు ఉండడం లేదు అనే ఆ అనుమానం మీకు ఉండొచ్చు. మీ పర్సన్కి వేరే వారు లేనిపోని చెప్తా ఉన్నారు. మీ లైఫ్లో ఉండకుండా చేయాలని ఇంటెన్షన్ ఇక్కడ కనిపిస్తుంది. అందుకనే ఈ పర్సన్ అలా తయారవుతున్నారనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. మీ పర్సనే కాకుండా మేబీ ఈ పర్సన్ కాకుండా మీ లైఫ్లో వేరే పర్సన్ ఎవరో ఉన్నారు అనే విధంగా కూడా ఇక్కడ గాసిప్స్ లాంటిది నడుస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అందుకని మీ పర్సన్ తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈ పర్సన్ ఉండొచ్చు అనమాట. ఓకే, మీరు మ్యారీడ్ అయ్యి సింగిల్తో డీల్ అవుతున్నారు, సింగిల్ పర్సన్ మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, అలాంటివి చూపిస్తుంది. మీ విషయంలో మీ పర్సన్ సఫర్ అవుతున్నారు, మీరు మీ పర్సన్ విషయంలో ఇంకా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ మీ పర్సన్ ఒకసారి చాలా ప్రేమగా ఉంటారండి, ఇంకోసారి పట్టించుకోరు. ఈ పర్సన్ ఒకసారి ఎందుకు ప్రేమతో ఉంటున్నారు, ఇంకోసారి ఎందుకు దూరం పెడుతున్నారు, మీకు ఏం అర్థం కావడం లేదు. కానీ అతి తొందరలోనే మీ పర్సన్ మీ లైఫ్లో అండి చాలా మంచి పర్సన్ ఎవరో రాబోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అర్థం చేసుకుంటారు, చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ఎనర్జెటిక్ పర్సన్. అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఇక్కడ డెస్టినీ కార్డ్ వచ్చింది. మీరు సింగిల్ అయి ఉంటే మేబీ మీ పాస్ట్ పర్సన్కి మీకు ఇద్దరికి ఏ విషయంలో కూడా పడడం లేదు, ప్రతిరోజు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, ప్రతిరోజు ఇదే గొడవలు, ఇదే తగాదాలు అలాంటివి ఉన్నాయంటే మిమ్మల్ని మంచిగా చూసుకునే పర్సన్, మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. సింగిల్ వారికి మ్యారేజ్ అయిన వారే చూస్తున్నట్లయితే మీ పర్సన్లో డెఫినెట్లీ చేంజ్ వస్తుందండి. తను డెఫినెట్లీ చేంజ్ అవుతారు. కొన్ని మీ పర్సన్ లెసన్స్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. మేబీ థర్డ్ పర్సన్ కావచ్చు, romantic third person or etcetera matter రిలేషన్లో కూడా ఉన్నారంటే ఈ పర్సన్ అక్కడ కొన్ని లెసన్స్ అనేది నేర్చుకోవడం ఉందన్నమాట. ఎవరు ఏంటిది అని తెలుసుకుంటారు. వేరే పర్సన్ ముఖ్యమా లేదా లైఫ్ పార్ట్నర్ ముఖ్యమా అనేది వారికి అర్థమవుతుంది. డెఫినెట్లీ తను చేంజ్ అవుతారనమాట. ఓకే, సోల్ కాంట్రాక్ట్ కార్డ్కి క్లారిఫికేషన్, సోల్ కాంట్రాక్ట్ కార్డ్కి క్లారిఫికేషన్. మీ పర్సన్ సరిగా నిద్రపోలేకపోతున్నారు. మీ మధ్యలో ఏదైతే జరిగిందో, గొడవలు కానీ, మాటలు కానీ, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఏదైతే జరిగాయో అది పర్సన్కి చాలా కుంగదీస్తుంది అని చెప్పొచ్చండి. చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మీ ఆలోచన అనేది పర్సన్ని చాలా వెంటాడుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ రోజు కూడా కావచ్చు. ఈ రోజు నైట్ ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు, మిమ్మల్ని చాలా తలుచుకుంటారనమాట. మీరు చాలా మంది గుర్తుకొస్తారు మీ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీరు ఈ రోజు మేబీ స్టేటస్ are ఇంకెక్కడైనా మీరు కనిపించారంటే మీ పర్సన్ మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, మళ్ళీ మీతో ఎప్పుడెప్పుడు కనెక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్ తనకి చాలా ఎక్కువైపోతుంది అనమాట. ఈరోజు పర్సన్ మిమ్మల్ని చూడగానే ఈ పర్సన్ని దూరం చేసుకున్నానా అనవసరంగా అన్నట్టుగా ఆ ఫీలింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సెల్ఫ్ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, సెల్ఫ్ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మీరు ప్రజెంట్ ఏంటిదంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీ ఎనర్జీ అనేది ఇంకా మీరు మీ ఎనర్జీకి మీరు వచ్చారనమాట. మీ ఎనర్జీ అంతా మీ పర్సన్ మీద మీరు ఇన్వెస్ట్ చేయడం, మీ టైం అంతా మీ పర్సన్ మీదనే మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఉండడం. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ పర్సన్ని పట్టించుకోవడం లేదు. మీ పర్సన్ అనుకుంటున్నారు మీలో చాలా ఈగో అనేది ఎక్కువైపోయింది అని మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మంది ఎఫర్ట్స్ పెట్టారు. తను ఎన్ని అన్నా ఎలా ఉన్నా మీరు అన్ని యాక్సెప్ట్ చేశారు, అయినా ప్రేమనే చూపించారు, తన తప్పులని సరిదిద్దారు, తను తప్పులు చేసినా మీరు యాక్సెప్ట్ చేశారు. అయినా ఈ పర్సన్లో మార్పు రాలేదు. కాబట్టి మీరు ఏంటిదంటే తనని పట్టించుకోవడం మానేశారనమాట. సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోయారు. అది పర్సన్ చూడలేకపోతున్నారనమాట. చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. నన్నే పట్టించుకోవడం లేదు, వారి లైఫ్లో వారు హ్యాపీగా ఉంటున్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. ఏదో సీక్రెట్ ఉంది, ఏదో దాచిపెడుతున్నారు ఈ పర్సన్ మీ వెనకాల, చాలా దాచిపెడుతున్నారు. అదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అని తను కాల్ చేయడం, మేబీ కాల్ చేయాలి అని నంబర్ డయల్ చేయడమా లేదా ఆగిపోవడమా ఏదో జరుగుతుంది. దగ్గరలోనే ఉన్నారంటే మీ దాకా రావడం, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం అలాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ ఏదో మీతో చెప్పాలి అనే ఇంటెన్షన్ తనలో కనిపిస్తుంది అనమాట. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీ person energies, door to personal healing and happiness, broken heart, sixth chakra, archangel Michael. Okay, and me energies, attachment, man holding a coin, envy. Okay, ఇక్కడ రీసెంట్గా మీకు మీ పర్సన్కి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదైనా జరిగి ఉండొచ్చు. సో ఆ విషయంలోనే మీరు చాలామంది సఫర్ అవుతూ ఉండొచ్చు. మీ పర్సన్ లైఫ్లో మేబీ మీరు చాలామంది మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే ఇక్కడ ఈ పర్సన్కి మీరు ఏదో హార్ట్ బ్రేక్ చేశారు అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. మీరు మాత్రం చాలామంది బాధపడుతూనే ఉన్నారు, మీ లైఫ్లో హ్యాపీనెస్ లేదు అని ఇక్కడ ఎనర్జీస్ ప్రకారం ఉన్నాయన్నమాట. తననే తలుచుకుంటున్నారు, తనతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. మేబీ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, తను వినే పరిస్థితిలో ఈ పర్సన్ లేకపోయి ఉండొచ్చు, అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. మరి అంతవరకు అందరికీ బాయ్. లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.